ఓం నమ శివాయ. జే ఫైవ్ భక్తి ఛానల్ చూస్తున్న భక్తులందరికీ నమస్కారం. ఈరోజు జగద్గురు శ్రీ ఆది శంకరాచార్య స్వామి వారు మనకు అందించిన కాశీసారము అనే రచనను తేట Telugu లో గేయ రూపంగా మనం సిద్ధం చేసుకుని చెప్పుకుంటున్నాం. భక్తులందరూ విని ఆ శివానుగ్రహం పొందగలరని ప్రార్థన. Kashi లోన మరణించిన వారికి పాములు జందెములవునుగా, శ్మశానమే సుఖ నివాసమగును, విషమే భోజనమవునుగా, అష్టదిక్కులే వస్త్రములగును, నచ్చితే Kashi కి పోవలెగా, శివస్వరూపమును పొందగలవని అర్థమైన చోచాలునుగా. అంత్యకాలమున Kashi లో నుండగా స్పృహ కోల్పోయిన వేళలను గజ చర్మము చంద్రుడు కపాలము పాములు కనబడుచుండగను భయమును చెందక ఆనందించుట చిత్రమే కదా చూడగను. మాటి మాటికి శివుడే కనపడు అని అర్థమౌను ఎంచగను. Kashi లో నగల కప్పను మృంగిన పాముకు తిప్పలు తప్పవుగా, ఆ కప్పకు ఘన జటాజూటమును పామే అలంకరించునుగా. క్రిమికీటకములు మరణించినను శివస్వరూపమే పొందునుగా. భూలోకమున Kashi ని మించిన క్షేత్రము లేదని తెలియునుగా. ఆకులు లేని పూల తీగకును కదలకయుండెడి చెట్టుకును కళ్యాణమగును ఆ దంపతులే బిడ్డలనే పాలించుటను. Kashi లో మాత్రమే గాంతుముగా మరి అంతరార్థమే చూడగను. అపర్ణయే ఆ తీగైనప్పుడు చెట్టు స్థాణువే చూడగను. పుట్టినందులకు Kashi కి పోవలె, ganga స్నానము చేయవలే, సాంబశివుని కనులార చూడవలె, జీవన్ముక్తిని పొందవలే.
పుట్టినందులకు ఇంతకు మించిన కోరిక ఎలా కోరవలే. Kashi నివాసము ఎప్పుడు దొరుకును అని నిరతము స్మరించవలే. దివ్య కస్తూరి గంధ పరిమళము శివుని తాకినను చేరగను. ఆ పరిమళమే ఆస్వాదింతును ప్రాణము పోయడి సమయమును. Kashi చేరి మరణించిన వారికి ఆది దంపతులు ఇద్దరును మంత్రోపదేశమిత్తురు అని గ్రహించుమా ఆ అర్థమును. కోటి జన్మల పాపపునైనను హరించు హరుడే స్వయముగను. ప్రణవ మంత్రమును ఉపదేశించడి Kashi క్షేత్ర మహాత్మ్యమును వర్ణించగల కీర్తించగల వారెవ్వరు ధర చూడగను. సదానందమంతించు సదాశివుడా Kashi నగరములోను. Kashi లోన మరణించిన వారికి మరల జన్మమే రాదు కదా. పొరపాటున జన్మించినను ఒక వింత రూపమే కలుగు కదా. నీలి రంగు గల మెడలో పాములు మూడవ కన్నుతో పుట్టు కదా. సిగలో చంద్రుడు ఉండును అనగా శివుడై పుట్టుట నిజము కదా. ఏ బీజమునకు ఆ మొక్క అనే నానుడి Kashi లో చెల్లదుగా. అమ్మా ganga నీ సన్నిధిలో మునిగిన జీవుల చూడగా ప్రాణము వీడిన పశుపక్షాదులు క్రిములే శివుని స్వరూపముగా మారుచున్నవి యథా బీజ తదాంకుర న్యాయము చెల్లదుగా. కాశీపుర వాణిజ్య వైభవం లాభసాటి బేరము కాదా. ఒకడుగా పోయి ఎనిమిదిగా మారుచుండుట Kashi లోనే కదా. పంచభూతములు రవిచంద్రులును ఆత్మను కలిపి ఎనిమిదిగా అష్టమూర్తి అయి అనగా శివుడై పుట్టును ఇది ఏ నిజము కదా. అమ్మా ganga చల్లనైన నీ స్పర్శను తలచిన భయమగును. ధైర్యముగొని మరి మునిగినంతనే రూపమే మారిపోవును. తలపై జటలు నీలకంఠము మూడవ కన్ను కలిగేను. గంగ స్పర్శతో శివరూపునిగా మారిపోదురు నిజముగను.
Kashi లోన సరికొత్త శంకరులు తమ గత జన్మల విషయమును ఇట్లు చెప్పిరి. గత జన్మమున నేను దోమగా ఉంటిననే, కుందేలు నేను ఏనుగు నేనని మనిషిని నేనను మాటలను అందరు శివరూపమునే పొందేరనుచు గ్రహింతురు అర్థమును. Kashi లోన గల నేల శక్తియో గంగమ్మ శక్తియో గాని ఇట మరణించిన జీవులు విచిత్ర జన్మమునే ధరింతురని స్త్రీ పురుష లక్షణములు ఒకటే దేహములో నా ఉండునుగా. దీని అర్థము అర్ధనారీశ్వరునిగా పుట్టును సత్యముగా. భార్యాబాధితుడొక్కడు వాని భార్యనెంతో అసహించుకొని Kashi కి చేరియు ప్రాణము వీడగా కొత్త జన్మమే ఎత్తుకొనే. అర్ధభాగమున ఒక అర్ధాంగి నెత్తిపైన ఒక పెళ్ళాము పొందెను. దీనికి అర్థము పొందెను వాడే శివ రూపమును. Kashi నివాసము చేయువారంత శంకర రూపము దాల్చగను. అసలు శంకరుని గుర్తించుటకు ఒక మార్గముండ చూడగను. కిరాత రూపున పార్థునితో పోరాడిన గుర్తు శిరమునను దెబ్బ రూపమున గల అతడే గద అసలు శంకరుడు ఎన్నగను. కాశీపురమా కొత్త శంకరుల అలంకరింతువు నీవు కదా. ఎన్ని పాములో ఎందరు చంద్రుల పుర్రెలెన్నో కావలెను గదా. అందరు శివులకు అన్ని గంగలు సమకూర్చుట నీ వంతు కదా. అందరు శివులను సిద్ధపరతువు Kashi ధన్యత నీది కదా. పుట్టినందులకు తప్పక శివుని రాజధాని చేరగవలెను. Kashi కి చేరి గంగల తృప్తిగా భక్తిగా మునకలు వేసియును. Kashi లోన భిక్షాటనమైనను చేసి దీవించగవలెను. Kashi లోననే మరణించవలె జన్మ సఫలమగు నిజముగను.
వేద పండితుడు మరణించినను చండాలుడు మృతి చెందినను శివుని రూపమును ఒక్క రీతిగా పొందగలరు నిక్కముగాను. అందువలన ఆకాశిని చేరగ మనసు ఎల్లప్పుడు కోరేను. Kashi లోన మరణించిన వారి భాగ్యమే భాగ్యము చూడగను. శివరాజధాని Kashi కి చేరియు ఇతర క్షేత్రముల వాదనలు ఏల చేసెదవు పెన్నిధి సన్నిధి కాదని వితండ వాదనలు చేయుచున్నచో చండాల సేవ కోరుచుంటివని అర్థముగా శివుని మరచి మరి ఇతర చర్చలు వలదు వలదని అర్థముగా. వాయుభక్షణతో విజితేంద్రియుడై అడవిలో తపమును చేయుచును. ఉన్నవాని కన్నను నిజముగా ఘన భాగ్యశాలి ఎవరని నను. Kashi లోన నివసించువాడు ముప్పొద్దుల భుజించుచున్నను. యోగుల కన్నను ఋషుల కన్నను కాశీవాసియే మిన్నగునో. మణికర్ణిక ఘట్టమున మునుగుచు పంచాక్షరి జపించుచును. కాశీనాథుని విశ్వేశ్వరుని హృదయము నిండుగా తలచుచును. Kashi లోని మణికర్ణిక ఒడిలో మహానందము పొందుచును. ప్రాణము విడుచుట కన్న వేరేది కోరదు నామది నిజముగను. ముసలితనము వచ్చుటకు మునుపే ఆకాశికి చేరగవలెను గదా. మునుపు మరణించి శివరూపులైన వారల చూడగవలెను గదా. శివరూపమున వచ్చి నాకు ప్రణవోపదేశమిత్తురుగాదా. పాదములార Kashi కి నన్ను త్వరగా చేర్చిన మేలు కదా. పన్ను ఎగవేయు ఉద్దేశమున్న వాడొక్కడు ఓరే ఎంతయును తిరుగుచు తిరుగుచు తెల్లవారగనే పన్ను చెల్లించు చోటుకొను. చేరుకొన్నట్లు ఆ రీతగనే మరల జన్మ వలదనుచును. Kashi కి చేరి మరణించి శివునిగా మరల పుట్టు వింతగను.
Kashi కి చేరి దేవగంగధరి కరములు శిరమున ఉంచుకొని శివాశంకర హర హర శంభో అనుచు కన్నులను మూసుకొని సాంబ శివుని మనసారా ధ్యాన భాగ్యమెన్నడో ఎనుకొని శివుని ఎద నిండ నిలిపి ఉండన భావింతున్ అది భాగ్యమని. దోషముల ప్రక్షాళనకై ఆకాశికి పోయి మరణించే, మరణించి తిరిగి జన్మించెను తన తలపై చిత్రము గమనించే. దోషాకరుడగు చంద్రుని తలపై ధరించి వాడే జన్మించే, చంద్రశేఖరునిగా Kashi లో ఆ పుణ్యాత్ముడి జన్మించే. శివా నీకు ముగ్గురు భార్యలలో Kashi పైననే ప్రేమ కదా. పార్వతి కొడుకు ఏనుగు ముఖము నీ పోలిక రాలేదు కదా. గంగ కొడుకుకు ఆరు ముఖములు నీ పోలిక రాలేదు కదా. నీ పోలికతో శివులనిచ్చు ఆకాశిపైననే ప్రేమ కదా. అందరి ఆకలి తీర్చు అన్నపూర్ణమ్మ వెలుగు Kashi లోను, నందీశ్వరుని నడకన గంటల సడివిందును Kashi లోను. కామితార్థ ఫలమొసగే Kashi కి వేగమే నేను పోవలను, ఆ శుభ గడియలకై నేను ఎదురు చూచుచు ఉండెదను. గంగామాత నీ సన్నిధిలో మునకలు వేయుట ఎప్పుడు కదా. నీ తీరములో ఇసుక తిన్నెపై పరుండి శివశంకరుని సదా శివాసాంబహర సదా శివాయని దేహము వదలుట ఎప్పుడు కదా. శివుడు నాకు మంత్రోపదేశముడు భాగ్యము కల్గుట ఎప్పుడు కదా. పాతాళమున నాగరాజైన ఆదిశేషుడే బాధపడే, పాములన్నీ Kashi లోని సరికొత్త శంకరుల మెడను బడే. పేరుకు మాత్రము నాగరాజుగా ఆదిశేషుడే పిలవబడే, పాములన్నీ ఆకాశికి చేరగ శేషుడు ఒంటిగా దిగులు పడే.
వేదములే కీర్తించిన విభూతి రుద్రాక్షలు ధరించెదను. వేదములే కీర్తించిన ఆ పరమశివుని ధ్యానించెదను. పంచాక్షరినే సదా జపించి మోక్ష మార్గమున నడచెదను. సదాశివుడైక సదా రక్షయని ప్రతిక్షణమును భావించెదను. అమ్మా ganga నీ సన్నిధిలో మహారాజు ఒక పరిమునిగి దిగంబరునిగా భిక్షగానిగా మారిపోవునట తామునిగి. మా బోటి వారి గతి ఏమగునో రాజే భిక్షకుడవ్వగను. శివునిగా మారునని అను అర్థం గమనింతుము మరి చూడగను. Kashi లోని మణికర్ణిక దరిలో నిద్రించు భాగ్యమెప్పుడు కదా. శివుడు నాకు ప్రణవోపదేశమిడు ఆ పుణ్యకాలమెప్పుడు గదా. ఉపదేశముగొని మణికర్ణికలో దేహము వదలుట ఎప్పుడు కదా. ఈ సంసారము దుఃఖ సాగరం ఇక దీని జోలి వలదు కదా.